నీ వయసు ఎంత బాబు?
Twenty four.
ఇరవై నాలుగు సంవత్సరాలు ఇతంది. సంవత్సరం సంవత్సరం క్రితము ఈ బాబు పేరు సంపూర్ణ ఫోన్ బంద్ పెట్టున్నారు.
Sampoorna.
Sampuran Sampuran.
సంపూర్ణ Sampuran Naik. ఇతను ప్రాపర్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇతని తండ్రి పదిహేను సంవత్సరాల క్రితం కన్యా అనే గ్రామానికి వచ్చి అక్కడ వాళ్ళు ఏదో ఆర్ఎంపి సంబంధించిన పని చేసుకుంటూ పిల్లల పెద్దగా చేసి ఇద్దరు కొడుకులు, ఒక అతను మెకానిక్ పని చేస్తున్నాడు. ఈ బాబు బీకామ్ కంప్యూటర్ కంప్లీట్ అయింది. ఒకరోజు సంవత్సరం క్రితము సంవత్సరము క్రితము అనుకోకుండా కింద పడడం వల్ల, పోయిన దీపావళి అని అన్నాడు, అనుకోకుండా కింద పడడం వల్ల ఒక ఒక భాగం మన వెనక భాగంలో అతనికి ఇట్లా పడ్డప్పుడు ఆ పడ్డప్పుడు ఆ దెబ్బ తాకడం వల్ల నెత్తికి వెనక భాగం, అంతేనా బాబు, వెనక భాగంలో పడ్డప్పుడు అతనికి ఆ కంటి చూపు పోయింది.
అవును.
జనరల్గా ఇలాంటి వాళ్లకు అనుకోకుండా కాళ్ళు జారి, బండల మీద కాలు జారు, ఏదో కొంత ఆడ పరిస్థితులు హడావిడిలో కాలు జారి వెనక భాగం పడ్డప్పుడు ఈ ఈ నెత్తి నేలకు కింద తాకినప్పుడు గట్టిగా దెబ్బ తాకుతుంది కాబట్టి ఇటు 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 మళ్ళీ ఇటు
వాళ్ళ నాన్న కనపడాలి.
సరే పర్లేదు ఓకే అయినప్పుడు ఆ దెబ్బ తాకితే ఇతను నేను నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ కేసు. ఏది ఇట్లా కాలు జారి వెనక పడడంతో కంటి చూపు పోయింది ఇతను వన్ ఇయర్ కిందట. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ శక్తి కొలది వాళ్ళ అనేక మళ్ళా కంటి చూపు కోసం ప్రయత్నాలు చేస్తూ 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 ఉన్నారు. సరే, ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా మనకు ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి అలా ఈ మధ్య కాలంలో క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాం, ఇంకా చాలామందికి ఇచ్చేది ఉంది. ఇది మొదటి కేసు ఈ బాబు. ఈ కంటి చూపు పోయిన బాబు మొదటిసారి వచ్చాను. కానీ ఇది చాలా ఇప్పుడు పుట్టుకలో కంటి చూపు లేకపోవడం ఉన్న వ్యక్తి ఆలో భావన ఆలోచన వేరుంటుంది. కానీ మొన్నటిదాకా సంవత్సరం కిందట కంటి చూపు చదువుకొని బాగా మంచి ఉన్న టైంలో కింద పడి కంటి చూపు పోవడం అనేది అది అంత మామూలు విషయం కాదు. అది తట్టుకోవడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా ఇతను మనోధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉన్నాడు. ఈ పిల్లాడు గట్టిగా ఉన్నాడు. సంవత్సరం నాలుగైదు ఐదు ఆరు లక్షలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఇప్పటి వరకు వాళ్ళు ప్రయత్నాలు చేసారు. కానీ చివరిగా ఒక హాస్పిటల్, ఒక డాక్టరు వీళ్ళకు ఒక సొల్యూషన్ చెప్పిండంట. రెండు రకాల వైద్యాలు ఉంటాయంట. ఆ రెండు రకాల వైద్యాలు ఎట్ ఎ టైం చేయాలంట. చేయడం వల్ల ఆ రెండు కలిపి దాదాపు ఒక ఎనిమిది లక్షల ఖర్చు వస్తుందని ఆ డాక్టర్ చెప్పారు. అంతేనా బాబు?
చెప్పారు. అదనంగా ఇంకో రెండు లక్షలు అవి ఇవి ఉంటాయి, అడ్మిట్ ఉంటాడు కాబట్టి ఒక పది లక్షల ఖర్చు. ఇప్పుడు ఈ బాబు కంటి చూపు అవకాశాలు ఉన్నాయి, డాక్టర్లు భరోసా ఇచ్చారు. ఇలా ఈ బాబు ఇతని పిల్లలకి కూడా బాగా ఆత్మవిశ్వాసం, నమ్మకం వచ్చింది, వస్తుంది అని. అందుకే మనము యథావిధిగా ఎవరు వచ్చినా, మనము ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎవరు వచ్చినా వాళ్ళని ఇమ్మీడియట్లీ నేను నాకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇమ్మీడియట్లీ నా పరంగా సాయం చేసేది ఒకటి ఉంటుంది, ఇంకేదైనా అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పుడు ఇమ్మీడియట్లీ నా పరంగా నేను ఇమ్మీడియట్లీ ఒక టెన్ ల్యాక్స్ రూపీస్, పది లక్షల రూపాయలు ఈ బాబుకి ఎట్ ఏ టైం ఇప్పుడు ఆ రెండు ట్రీట్మెంట్లు స్టార్ట్ చేసుకోవడానికి అదనంగా కొంత ఖర్చుల కోసం పది లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అవసరం నేను కూడా దాంతో కంటి చూపు వస్తుందని ఆ విశ్వాసం మంచిది, అది ఆ విశ్వాసము. కాబట్టి సరే, ఇది ఒక ప్రభుత్వానికి కూడా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన హెల్త్ మినిస్టర్ కూడా ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి. ఈ వీడియోస్ అన్ని కూడా బయటికి పోతాయి, వారి దృష్టికి పోతాయి. ఇలాంటి కేసులు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇలాంటి వాళ్ళకు కూడా కొంత కంటి చూపు ఈ రకంగా పడిపోయి పోయిన వాళ్ళకి కానీ పోయిన వాళ్ళకి కొంత మనం ఇలాంటి కేసులు రేరు తెలివై, మనకు కూడా తెలివై. ఇప్పుడు నాకు కూడా ఎట్లా తెలిసింది, ఈ బాబు వన్ ఇయర్ తర్వాత నా దగ్గరకు వచ్చాడు. సరే, ఇక్కడ మనం కొంత హెల్ప్ చేస్తామనేది వాళ్ళకి కొంత ఎవరో చెప్పుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇలాంటి కేసెస్ ఇంకెక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి ఇలాంటి సడన్లీగా కంటి కింద పడి కంటి చూపు పోయిన వాళ్ళకు ఇమ్మీడియట్లీ కొంత మనం ఈ వీడియోస్ ఎందుకు రిలీజ్ చేస్తున్నాం అంటే కొంత ప్రభుత్వం దృష్టికి పోతాయి, కొంత సమాజంలో అనేక మంది దాతలు కూడా ఉన్నారు. ఇటువంటి కేసెస్ ఉంటే వాళ్ళకు సహకారం చేసే దాతలు చాలామంది ఉన్నారు, ఒక Jagga Reddy అని కాదు, చాలామంది భూమి మీద దాతలు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తుంటూ వాళ్ళకు కొంత మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము అనే దాంట్లోనే ఈ వీడియోస్ రిలీ ఈ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోతుంది, మన మినిస్టర్ దామోదర్ గారి దృష్టికి పోతుంది. వాళ్ళు కూడా ఇటువంటి కేసెస్ ఉన్నాయని అబ్జర్వేషన్ ఉంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో. దీన్ని కూడా ఇలాంటి కేసెస్ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కొంత మనం ఐడియా సలహా ఇచ్చినట్టుగా ఈ వీడియోస్ పనిచేస్తాయి. కాబట్టి ఈ రకమైనటువంటి మనం ఇతనికి ఇప్పుడు ఒక పది లక్షలు హెల్ప్ చేస్తున్నాం. బాబు బాబు జాగ్రత్తగా, ఇక నీ విశ్వాసం నిన్నే కాపాడుతుంది. పైసలు మేము దేవుడు, ఇక నేను దేవుడు నమ్ముకొని మంచిగా మా దగ్గరికి కూడా దేవుడే పంపించిండు అనుకో, ఇక ఆ డాక్టర్లు ఆ దేవుళ్ళు కూడా నిన్ను బయట పడేస్తారు. దేవుని మొక్క సక్సెస్ఫుల్ చేస్తారు. ఓకే, క్యాష్ ఏంటన్నా ఆయన పది లక్షలు. అయ్యో కరెక్ట్ ఉన్నాయా?
ఏమ్మా నీ కొడుకు తీసుకుంటారా ఎవరైనా తెలిసేసి కూర్చో, నువ్వు కూర్చొని తీసుకో, కూర్చో.
ఆయనే చేతులు ఆయనకు ఆయనకి
లేదు ఆమెకి ఇస్తాను, అమ్మకి ఇస్తాను, ఆయనకి ఇక తీసుకోమ్మా, బ్యాగ్లు వేసుకో. లెక్క పెట్టుకుంటావా మళ్ళీ? లేదు ఏమన్నా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇగో బాబు ఒకటి ఐదు. చలో ఎంత బాబు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చలో పది లక్షలు బాబు. చలో okay right. Best of luck.
Shake hand, shake hand ఇవ్వాలా?
చాలు. ఓకే పోయి చేసుకో. రైట్ పడి పోమ్మ, నువ్వు వదిలే, నువ్వు పడి కదా. రైట్ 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 రైట్. కానీ ఇది తట్టుకోవడము
లేనోళ్ళు అయితే మొత్తం ఏం కాదు, కానీ ఉండిపోయిన వాళ్ళు కదా అన్న, ప్రపంచాన్ని చూసి అన్ని చూసి.
రా బాబు, ఫోటో నిలబడరా.
అదే.
రా రా నువ్వు రా అమ్మ, అమ్మ ఫస్ట్, అయ్యా తర్వాత. నువ్వు ఇట్లా.